అనుభూతిని పొందే విధానము సూచించి ఆచరించి ఆచరింపచేయుటే బాబా కారణం భక్త కోటి పావనం. బాబా కారణం భక్త కోటి పావనం. దివ్యానుభూతిని
పొందే విధానము సూచించి
త్యాగమయంలో ప్రేమ జీవనమే శాశ్వత ముక్తికి సోపానముగా. త్యాగమయంలో ప్రేమ జీవనమే శాశ్వత ముక్తికి సోపానముగా. స్వార్థరహితమే ప్రేమకు నాందిగా, స్వార్థరహితమే ప్రేమకు నాందిగా సూచించి ఆచరించి ఆచరింపచేయుటే బాబా కారణం భక్త కోటి పావనం. బాబా కారణం భక్త కోటి పావనం. దివ్యానుభూతి త్యాగమయంలో ప్రేమ జీవనమే శాశ్వత ముక్తికి సోపానముగా. త్యాగమయంలో ప్రేమ జీవనమే శాశ్వత ముక్తికి సోపానముగా. స్వార్థరహితమే ప్రేమకు నాందిగా, స్వార్థరహితమే ప్రేమకు నాందిగా సూచించి ఆచరించి ఆచరింపచేయుటే బాబా కారణం భక్త కోటి పావనం. బాబా కారణం భక్త కోటి పావనం. దివ్యానుభూతి అస్థిరమగుని నరదను సర్వము బాబా సేవకి త్యాగము చేసి, అస్థిరమగుని నరదను సర్వము బాబా సేవకి త్యాగము చేసి, ఆత్మార్పణతో అంకితమగుటే, ఆత్మార్పణతో అంకితమగుటే సూచించి ఆచరించి ఆచరింపచేయుటే బాబా కారణం భక్త కోటి పావనం. బాబా కారణం భక్త కోటి పావనం. దివ్యానుభూతి పొందే విధానము సూచించి ఆచరించి ఆచరింపచేయుటే కారణం కోటి పావనం బాబా సాకారణం భక్త కోటి పావనం. అవతార్ మెహర్ బాబా की జై.
బాపురాజు గారు స్లోగా పాడారు, గట్టిగా పాడాలి, ఓల్డ్ ఊరినట్టుగా ఉండాలి పాట. జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. మెహర్ నారాయణ గారు వారు పాడే ముందు ఒక్క మాట చెప్పేసి వారికి ఇస్తాను. బాబా నేను ఎటువంటి మహిమలు చేయటానికి రాలేదు అన్నారు. కానీ ప్రతి ప్రముఖునికి ఒక మహిమే, భారతీయ అక్కకి బాగా తెలుసు. ప్రతి ప్రముఖుడికి ప్రతి ప్రముఖురాలికి అనుభవనీయమే అది. అహ్మద్నగర్లో అహ్మద్నగర్లో పై భయా పండే భయా పాండే అనే అతను ఫోటోగ్రాఫర్. ఈరోజు మనం చిత్రపటాలన్నీ చూస్తున్నవన్నీ కూడా ఆయన తీసినవే అహ్మద్నగర్లో. అయితే ఆయన ఎంత దృఢముగా బాబాని నమ్మాడంటే అంత గట్టిగా నమ్మాడు. అవతార పురుషుడికి ఛాయాచిత్రాలు తీయడం అంటే గొప్పతనమే కదా అలా. అయితే ఆయనకు ఒక కూతురు ఉంది, కాంచన. బాబాని చాలా ఎక్కువ ప్రేమిస్తుండేవాడు కదా. ఆ కాంచనకి నూట ఐదు డిగ్రీలు జ్వరం వచ్చింది. వచ్చిన తర్వాత ఆ జ్వరం తగ్గడం లేదు. డాక్టర్ని చూపిస్తే డాక్టర్ ఏంటన్నాడంటే, ఈ అమ్మాయి బ్రతకదు, అయ్యి నూట ఐదు డిగ్రీలు పైగానే జ్వరం వచ్చి ఉంది, అందువలన ఈ అమ్మాయి బ్రతకడం కష్టం అనేసరికి ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా భయపడ్డారు. ఏంటి ఇలాగా జ్వరం తగ్గడం లేదు. జ్వరం తగ్గకపోవడం వల్ల ఏంటంటే తిండి కూడా మానేస్తుంది అమ్మాయి, తినడం కూడా లేదు. అనేసరికి వెంటనే అదికే ఇరానీ అన్నాడు, అదే బాబా దగ్గరికి విన్నవించుకుందాం అని ఈ భయా ఫండేని తీసుకొని మీరాజాదికి వెళ్ళాడు. బాబా అన్నారు, ఏంటి ఇలా వచ్చారు ఇద్దరు అన్నారు. అంటే బాబా చెప్పు భయా పండే బాబా చెప్పమన్నాడు. బాబా నా కూతురికి విపరీతమైన జ్వరం వచ్చింది, ఏమి తినటం లేదు, మరి బక్క చిక్కగా అయిపోయింది, అందువలన నువ్వు ఏం చెప్తావు, నిన్ను అస్తమానం కొలుస్తున్నానే అని నిష్ఠూరం మాటలు మాట్లాడాడు బాబా దగ్గర. నిన్ను కొలవడం వలన మాకు ఈ కష్టం ఇచ్చావా, నా కూతురు బ్రతకపోతే నేను ఎలాగా, నేను నిన్ను ఎలా ప్రేమించాలి అని గట్టిగా అడిగితే బాబా ఏం జరిగింది, ఏమిటి జరిగింది అని ఆయన తెలియందా అంటే వెంటనే నా కూతురికి ఇలా జ్వరం వచ్చింది, తగ్గడం లేదు, డాక్టర్ చూస్తే ఇలా చెప్పారు. అయితే బాబా అన్నారు, అయితే రెండు బంగాళదుంపలు ఉడకబెట్టి ఈ అమ్మాయికి తినిపించారు. రెండు బంగాళదుంపలు ఉడకబెట్టి ఆ ఆ బంగాళదుంపని మీ అమ్మాయికి తినిపించు అంటే, బాబా బంగాళదుంపలు తినడం కాదు, డాక్టర్ చెప్పాడు ద్రవ పదార్థాలే ఇమ్మన్నాడు, ఇప్పుడు నువ్వేమో బంగాళదుంపలు అంటే ఎలాగా చచ్చిపోతుంది అన్నావు కదా, రెండు బంగాళదుంపలు తినేసిన తర్వాత చనిపోమను అంటే మంచిది కదా, ఆకలితో చనిపోవడం ఎందుకు అని బాబా చమత్కారంగా అన్నాడు. ఏంటంటే అప్పుడు వెంటనే ఆ బంగాళ ఇంటికి వెళ్ళి బంగాళదుంపలు ఉడకబెట్టి ఆ బక్క చిక్కిన అమ్మాయిని కూర్చోబెట్టి నెమ్మదిగా తినిపించాడు. తినిపించేసరికి ఆ తినేసింది. తినేసిన తర్వాత అది డాక్టర్ సార్ ఏంటి మీ అమ్మాయిని కూర్చోబెట్టారేంటి ఇలాగని అంటే, రెండు బంగాళదుంపలు ఉడకబెట్టి తినిపించామని. అసలు ఆ అమ్మాయి బతుకుతుందా అని ఆ డాక్టర్ నీకు మర్చిపోయిందా అని గట్టిగా వర్ణించి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి బంగాళదుంపలు తిన్నది కదా ఈ అమ్మాయి కాంచన, తిన్న తర్వాత నూట ఐదు డిగ్రీలు ఉన్న జ్వరం వంద డిగ్రీలకు వస్తుంది. వంద డిగ్రీల నుంచి అలా అలా నార్మల్గా వస్తుంది. వచ్చేసరికి ఆ ఇంట్లో వాళ్ళందరికీ ఆనందం. ఏంటి అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, భగవంతుడి మీద అచంచలమైన విశ్వాసం ఉన్నప్పుడు ఆ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా సర్వేశ్వరుడైన మెహర్ బాబా ఎల్లవేళలా మనం కాపాడుతూ ఉంటాడు. ఇది మన ప్రేమికులకి అందరికీ అనుభవనీయమే. ఎందుకంటే నేను ఎటువంటి మహిమలు చేయటానికి రాలేదన్నాడు, కానీ ఇలాంటి కథలు కో కొల్లలుగా ఉన్నాయి బాబా దాంట్లో చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. అందువలన బాబాని నమ్ముకోండి, విశ్వాసంగా ప్రేమించండి. అవతార పురుషుడు ప్రజెంట్ అవతారం, మనం కోరకుండానే అన్ని ప్రజెంటేషన్ చేసేస్తాడు, మనకి ఇచ్చేస్తుంటాడు. ఆ ఇచ్చేయడం వల్ల మనం ఏంటంటే తప్పిపోయిపోతే ఆనందంలో మునిగిపోతుంటాం. అందుకే ఆయన నామస్మరణ సదా మనం స్మరించడానికి, ఆనందాన్ని పొందడానికి కారణం ఏంటంటే నిరంతరం మనం వెంటే ఉంటాడు, మనం వెన్నే వెన్నంటే ఉంటాడు, కనిపించకుండా ఇక్కడ కూర్చొని ఉన్నాడు. అది బాబా యొక్క గొప్పతనం. అవతార్ మెహర్ బాబా కి జై. మెహర్ నారాయణ గారు.
అవతార్ మెహర్ బాబా కీ జై. ఎన్నడైనా కనుగొన్నావా నీ కన్నులార దర్శించని దేవుని? ఎన్ని జన్మలకు అవతారమును కన్నుల జూచెడి భాగ్యమబ్బెరా. ఎన్నడైనా కనుగొన్నావా నీ కన్నులార దర్శించని దేవుని? ఎన్ని జన్మలకు అవతారమును కన్నుల జూచెడి భాగ్యమబ్బెరా. దార విడచినావా కరుణం మరువలేదు కాదా సోదరా.
జార విడచినావా తరుణం మరువలేదు కాదా. దేవుడు మానవుడయ్యనురా దివి నుండి భువిని అవతరించెనురా. దేవుడు మానవుడయ్యనురా దివి నుండి భువిని అవతరించెనురా. దివ్య జీవనాదర్శ ప్రాయుడై దేవుని సంగతి నెరుగుమురా. దివ్య జీవనాదర్శ ప్రాయుడై దేవుని సంగతి నెరుగుమురా. జార విడచినావా తరుణం మరువలేదు కాదా సోదరా. జార విడచినావా తరుణం మరువలేదు కాదా. త్రేతాయుగ ద్వాపర కలియుగముల రామకృష్ణ ఈసా మహమ్మదులే. త్రేతాయుగ ద్వాపర కలియుగముల రామకృష్ణ ఈసా మహమ్మదులై మహిని జనించిన అనంత కరుణ మహాసాగరుడే మెహేరు బాబా. మహిని జనించిన అనంత కరుణ మహాసాగరుడే మెహేరు బాబా. జార విడచినావా తరుణం మరువలేదు కాదా సోదరా. జార విడచినావా తరుణం మరువలేదు కాదా. దేవుడు మానవుడయ్యల రానిచో దేవుని సంగతి తెలియదురా. దేవుడు మానవుడయ్యల రానిచో దేవుని సంగతి తెలియదురా. ప్రేమమయుడు భగవంతుడని తెలియ ప్రేమమూర్తి అయి అవతరించరా. ప్రేమమయుడు భగవంతుడని తెలియ ప్రేమమూర్తి అయి అవతరించరా. జార విడచినావా తరుణం మరువలేదు కాదా సోదరా. జార విడచినావా తరుణం మరువలేదు కాదా. నీవే దేవుడని నీవే నేనని నీవు నేను అందరూ ఒకటేయని. నీవే దేవుడని నేనే నీవని నీవు నేను అందరూ ఒకటేయని. నిరూపింపగను నిద్రలేపగను నిరాకారి సాకారుడయ్యరా. నిరూపింపగను నిద్రలేపగను నిరాకారి సాకారుడయ్యరా. ధర విడచినావా తరుణం మరువలేదు కాదా సోదరా. జార విడచినావా తరుణం మరువలేదు కాదా. అల్ప మనస్సుతో అల్ప బుద్ధితో అన్యాలోచన చేయకురా. అల్ప మనస్సుతో అల్ప బుద్ధితో అన్యాలోచన చేయకురా. అనంత శాశ్వత సత్య స్వరూపుడు అవతరించ దర్శించిరిరా. అనంత శాశ్వత సత్య స్వరూపుడు అవతరించ దర్శించిరిరా. ధర విడచినావా తరుణం మరువలేదు కాదా సోదరా. జార విడచినావా తరుణం మరువలేదు కాదా.
అయాచితముగా నా ప్రయత్నముగా అవతార్ మనకు దొరికెనురా. అయాచితంబుగా నా ప్రయత్నముగా అవతార్ మనకు దొరికెనురా. ఆంధ్రావనిలో పర్యటించెరా అనురాగి భాస్కరుడు తెలిపెరా. ఆంధ్రావనిలో పర్యటించెరా అనురాగి భాస్కరుడు తెలిపెరా. దార విడచినావా తరుణం మరువలేదు కాదా సోదరా, దార విడచినావా తరుణం మరువలేదు కాదా. ఎన్నడైన కనుగొన్నావా నీ కన్నులార దర్శించని దేవుని, ఎన్నడైన కనుగొన్నావా నీ కన్నులార దర్శించని దేవుని. ఎన్ని జన్మలకు అవతారమ్మును కన్నుల చూచెడి భాగ్యమద్దెర. ఎన్ని జన్మలకు అవతారమ్మును కన్నుల చూచెడి భాగ్యమద్దెర. అరవిడచినావా తరుణం మరువలేదు కాదా సోదరా, జారవిడచినావా తరుణం మరువలేదు కాదా. అవతార్ మెహర్ బాబా కీ జై.
విడిచినావా తరుణం అద్భుతంగా రాశారండి. అది భాస్కర్ రాజు గారికి బాబా దగ్గరుండి రాయించారా అనిపిస్తుంటారు. అల్ప బుద్ధితో అల్ప మనసుతో ఇంత చూడండి, మనం ఆ విధంగా ఆలోచిస్తే జార విడిచుకుంటావురా నాయనా, జార విడవకు, జారిపోతే మళ్ళీ దొరకదురా కొంగు అని అతను హృదయాంతరాలలోంచి రాసుకున్న ఈ పాట పాడుతుంటే మరి మెహర్ నారాయణ గారు పాడుతున్నప్పుడు హృదయాలు ద్రవింపజేస్తూ ఉంటారు, అలా వినాలనిపిస్తుంది. భాస్కర్ రాజు గారు ఏ పాట రాసినా ఆ పాటల మాధురి. ఒక భాస్కర్ రాజు గారే కాదండి, ఏ కవి రాసినా ఆ కవిలో రసాత్మకమైన ఆ జాలువారుతూ ఉంటుంది ఆ కళాలన్నీ కూడా. అన్ని కళలు గొప్పవే. ఏ కలం పాట విన్నా ఆ కలం ఎంత అద్భుతంగా రాయించుకున్నాడు బాబా అని మనకు అనిపిస్తుంటుంది. చాలామంది గాయని మనులు గాయకులు పాడుతున్నప్పుడు ఆ పాటలో తాదాత్మ్యం చెందడానికి కారణం ఏంటంటే ఆ కవిలో ఉన్నవాడు బాబాయే రాయిస్తాడు. ఆ కవి అలా రాస్తున్నట్టు స్ఫురణకు వెళ్తాడు, కానీ లోపల నుంచి అంతర్వాణిగా ఆయనే ప్రేరణ కలిగిస్తూ రాస్తాడు. కాబట్టి ఆ పాడే వాళ్ళంతా కూడా అంత అద్భుతమైన సాహిత్యాన్ని, అంత అద్భుతంగా ఉందండి ఈ సాహిత్యం అని మన మనసులో అనుకుంటాం. కానీ అదంతా కూడా సవరణ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు మెహర్ ప్రభు. కాబట్టి అంత అదృష్టాన్ని అందరికీ కూడా బాబా పాడేవాడికి ఇచ్చాడు, రాసేవాడికి ఇచ్చాడు, మాట్లాడే వాళ్ళకి ఇచ్చాడు, అందరికీ ఇచ్చాడు. ఆ ప్రేమ పెళ్ళి అందుకోవడమే మన యొక్క ఇది. అవతార్ మెహర్ బాబాకి జై. పద్మావతి గారు.
వానికి వచ్చాడు, ఆంధ్రులను దీవించాడు, కోడూరికి వరమిచ్చాడు, మెహరస్థానులో వెలసాడు. కోడూరికి వరమిచ్చాడు, మెహరుస్థానులో వెలసాడు. కొవ్వూరులో మెహరు దేవుడు అందరి నలరిస్తున్నాడు. ఆంధ్రావనికే వచ్చాడు, ఆంధ్రులను దీవించాడు. మెహరు దేవుడే తనంత తాను కోడూరింటికి వెళ్ళాడు. మెహరు దేవుని చూచినంతనే తననే తాను మరిచాడు. మెహరు దేవుడే తనంత తాను కోడూరింటికి వెళ్ళాడు. మెహరు దేవుని చూచినంతనే తననే తాను మరిచాడు. ఆనందంతో తన్మయుడై కన్నీటితో కాళ్ళు కడిగెను. ఆనందంతో తన్మయుడై కన్నీటితో కాళ్ళు కడిగెను. కృష్ణారావుని కౌగలించుకొని బాబా దీవించేను. ఆంధ్రావనికే వచ్చాడు, ఆంధ్రులను దీవించాడు. గోదావరి నది పైన అందాల లాంచీలోన, గోదావరి నది పైన అందాల లాంచీలోన, వర్ణ వర్ణ పువ్వులతో హంసవాహనం పైన, వర్ణ వర్ణ పువ్వులతో హంసవాహనం పైన మెహరు దేవుని కూర్చొనబెట్టి ఊరేగినాడు. మెహరు దేవుని కూర్చొనబెట్టి ఊరేగినాడు. కృష్ణారావు బాబా గారికి బ్రహ్మరథం పట్టాడు. ఆంధ్రావనికే వచ్చాడు, ఆంధ్రులను దీవించాడు. అఖండనామం చేస్తుండగా రత్నమ్మ తల్లి దీక్ష పూనెను. అన్న పానీయం మానేసి భక్తిలో నా స్మరణ చేసెను. అఖండనామం చేస్తుండగా రత్నమ్మ తల్లి దీక్ష పూనెను. అన్న పానీయం మానేసి భక్తిలో నా స్మరణ చేసెను. మెహరు దేవుని ఎచట వెలయమని కోరిందా తల్లి, మెహరు దేవుని ఎచట వెలయమని కోరిందా తల్లి. ఆంధ్రావనికే వచ్చాడు, ఆంధ్రులను దీవించాడు, కోడూరికి వరమిచ్చాడు, మెహరుస్థానులో వెలసాడు.
కోడూరికి వరమిచ్చాడు, మెహర్స్థానులో వెలసాడు. కొవ్వూరులో మెహరు దేవుడు అందరి నలరిస్తున్నాడు. ఆంధ్రావనికే వచ్చాడు, ఆంధ్రులను దీవించాడు. మెహరు దేవుడే ప్రేమతో కరుణించి కొవ్వూరులో వెలసెను. గౌతమి నది తీరాన గోష్పాద క్షేత్రాన ప్రేమిక జనుల కోసమై విరాజిల్లుతోంది మెహర్స్థాన్, మెహర్స్థాన్, మెహర్స్థాన్. అవతార్ మెహర్ బాబా కీ జై.
వారిని పద్మావతి గారు చక్కగా తన పాటలో వివరంగా పాడారు. ఎందుకంటే మన ఆంధ్రులందరికీ మేరుస్థాన్ ఒక పుణ్యక్షేత్రము. మరొక విశేషం ఏంటంటే ఆంధ్రులకే కాదు, తెలుగు వాళ్ళందరికీ కూడా అది మహాపుణ్యక్షేత్రమే. ఎందుకంటే వైభవపేతంగా బాబా అక్కడ నిజంగా కూర్చొని ఉంటారు అక్కడ. అందుకే బాబా అంటారు, మేరుస్థాన్ మిథ్య కాదు, వాస్తవము. దీని గురించి ఎన్నో కథలు వెలువడుతున్నాయి త్వరలో. ఏంటంటే బాబా మేరుస్థాన్లో అలా కూర్చున్నారంటే దానికి కారణం ఏంటంటే బాబా అక్కడ సంచరిస్తూనే ఉంటారు. ఒక ప్రేమికుడు మేరుస్థాన్లోని తన భార్యతో గొడవ పెట్టుకొని మేరుస్థాన్ వచ్చేస్తాడు. వచ్చేసి అంటే భార్యతో ఎక్కువ చెప్పలేక బాబాకి మొరపెట్టుకుందామని మేరుస్థాన్ వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత ఆ భార్యకి బాబాకి రోజు ప్రార్థన చేసినట్టు గులాబీ పువ్వు పెడుతుంటాడు ఆ భార్య. కానీ ఈయన ప్రేమికుడే, ఆవిడ బాబానే ఎక్కువ ప్రేమిస్తుంది. కానీ ఎందుకో కీచులు ఆటిస్తుంది. ఆయన అలకపోని మేరుస్థాన్ వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత అక్కడ కూర్చుంటారు. కూర్చుంటే బాబా ఒక్కరే కూర్చుంటారు. కూర్చుంటే బాబా ఆయన పలకరిస్తున్నట్టుగా తీరా చూస్తే అక్కడ ఒక్క పువ్వులు కనిపించి ఏ పువ్వులు కనబడవు. ఏంటి బాబాకి పువ్వులు లేవు ఎలాగా అని వెతుకులాడుతుంటారు. వెతుకులాడుతుంటే మేరుస్తాను ఆ వరండా అంతా తిరుగుతుంటాడు. బాబాకు ఒక్క పువ్వు అయినా పెడితే బాగుంటుంది, పువ్వు లేకుండా అసలు బాబా దగ్గర కూర్చోలేదని అనుకొని అంతా తిరుగుతుంటాడు. తెలియకుండానే అతనికి దగ్గర దగ్గర కొన్ని పువ్వులు కనిపిస్తాయేమో అని ఆతృతతో తిరుగుతున్నాడు. తీరా వెనక్కి వచ్చేసరికి బాబా దగ్గరికి ఐదు పువ్వులు ఉంటాయి బాబా పాదాల దగ్గర. బాబా దగ్గరికి ఎప్పుడైతే ఐదు పువ్వులు ఉన్నాయో ఆశ్చర్యపోతాడు, ఏంటి నేను తేలేదు, ఇక్కడ ఎవరూ లేరు, ఇక్కడ చూస్తే ఒక్క పువ్వు కూడా కనబడలేదు, బాబా పాదాల దగ్గర ఎవరు ఈ ఐదు పువ్వులు పెట్టారని అంటే మళ్ళీ బాబా మొహం వైపు చూస్తాడు, అరే పిచ్చివాడా, ఆ పువ్వులు నావేరా అని. అలాంటి గాథలు ఎన్నో వింటూ ఉంటాం మనం. అందువల్ల మేరుస్థాన్ చాలా గొప్పతనం. ఆ గొప్పతనానికి కారణం ఏంటంటే బాబా అక్కడ కూర్చున్నారు, అక్కడ దర్శనం ఇచ్చారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో వచ్చినప్పుడు బాబా అక్కడే తిరిగారు. కాబట్టి బాబా అన్నారు, శంకుస్థాపన చేస్తున్నప్పుడు తోట గణపతిరావు నాయుడు గారు పంతొమ్మిది వందల అరవై మూడులో ఆయన శంకుస్థాపన చేస్తారు, అరవై రెండులోనే ఎప్పుడో చేసేటప్పుడు బాబా బాబా గణపతి నాయుడు చేసిన తర్వాత బాబా దగ్గరికి వెళ్ళి ఒక ప్రేమికుడు అంటాడు, బాబా బ్రహ్మాండం జరిగింది అక్కడ శంకుస్థాపన అదేదంటే, అప్పుడు బాబా అన్నారు, నేను అక్కడే ఉన్నాను రా, గణపతిరావు నాయుడు శంకుస్థాపన చేస్తున్నప్పుడు వెనకాతలే ఉన్నానని బాబా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేరుస్థాన్ అంత గొప్ప స్థానం ఉంది కాబట్టి మేరుస్థాన్ అంటే ఆయన నిలవే ఉన్నాడు, అక్కడే కూర్చుని ఉన్నాడు. ఎవరు వెళ్ళినా సరే ఆనందంగా దర్శనమిస్తుంటాడు. ఎందుకంటే బాబా అన్నారు, నీవు ఏ హృదయంతో అయితే నన్ను చూడగలుగుతావో అదే హృదయంతో నేను నీకు కనిపిస్తూ ఉంటాను, నా ప్రతిమ ఆ విధంగానే ఉంటుందని బాబా చాలా స్పష్టంగా చెప్పారు. మేరుస్థాన్ అంత గొప్పది. అందువలన మేరుస్థాన్లో జరిగే ఏ కార్యక్రమానికైనా వెళ్ళి దర్శించుకోండి, ఎప్పుడైనా కొత్త వాళ్ళని కూడా తీసుకెళ్ళండి. అవతార్ మెహెర్ బాబా కీ జై. ఇప్పుడు పూతికి పూతికి పూతికి.
ప్రేమావతారుడే మన బాబా, మన బాబా, మన బాబా, మన మెహరు బాబా. దివ్య ప్రేమ స్వరూపుడే మన బాబా, మన బాబా, మన బాబా, మన మెహరు బాబా. ప్రేమావతారుడే మన బాబా, మన బాబా, మన బాబా, మన మెహరు బాబా. దివ్య ప్రేమ స్వరూపుడే మన బాబా, మన బాబా, మన బాబా, మన మెహరు బాబా. మెహరనరా ఆ నామమే మధురమురా, మెహరనరా ఆ నామమే మధురమురా, మెహరుని స్మరణము చేయుమురా, ముక్తి మోక్షము పొందుమురా. మెహరుని స్మరణము చేయుమురా, ముక్తి మోక్షము పొందుమురా. ప్రేమావతారుడే మన బాబా, మన బాబా, మన బాబా, మన మెహరు బాబా. దివ్య ప్రేమ మన బాబా మన బాబా మన బాబా మన మెహరు బాబా. రాముడు రా దశరథ రాముడు ఇతడేరా, రాముడు రా దశరథ రాముడు ఇతడేరా, రాక్షసులను వధించెనురా, ధర్మమునే స్థాపించెనురా, రాక్షసులను వధించెనురా, ధర్మమునే స్థాపించెనురా. ప్రేమావతారుడే మన బాబా మన బాబా మన బాబా మన మెహరు బాబా. దివ్య ప్రేమ స్వరూపుడే మన బాబా మన బాబా మన బాబా మన మెహరు బాబా. కృష్ణుడు రా గోకుల కృష్ణుడు ఇతడేరా, కృష్ణుడు రా గోకుల కృష్ణుడు ఇతడేరా, భారత యుద్ధము నడిపెనురా, భగవద్గీతను నుడివెనురా, భారత యుద్ధము నడిపెనురా, భగవద్గీతను నుడివెనురా. ప్రేమావతారుడే మన బాబా మన బాబా మన బాబా మన మెహరు బాబా. దివ్య ప్రేమ స్వరూపుడే మన బాబా మన బాబా మన బాబా మన మెహరు బాబా. బుద్ధుడు రా గౌతమ బుద్ధుడు ఇతడేరా, బుద్ధుడు రా గౌతమ బుద్ధుడు ఇతడేరా, అహింసను బోధించెనురా, శాంతి క్షమము చూపెనురా, అహింసను బోధించెనురా, శాంతి క్షమము చూపెనురా. ప్రేమావతారుడే మన బాబా మన బాబా మన బాబా మన మెహరు బాబా. దివ్య ప్రేమ స్వరూపుడే మన బాబా మన బాబా మన బాబా మన మెహరు బాబా. జీససురా జీసస్ క్రీస్తు ఇతడేరా, జీససురా జీసస్ క్రీస్తు ఇతడేరా, పాపులను రక్షించెనురా, పవిత్ర బైబుల్ నొసగెనురా, పాపులను రక్షించెనురా, పవిత్ర బైబుల్ నొసగెనురా. ప్రేమావతారుడే మన బాబా మన బాబా మన బాబా. దివ్య ప్రేమ స్వరూపుడే మన బాబా మన బాబా మన బాబా మన మెహరు బాబా. మహమ్మదురా మహమ్మద్ అల్లా ఇతడేరా, మహమ్మదురా మహమ్మద్ అల్లా ఇతడేరా, సోదర భావము పెంచెనురా, సమానత్వమును చాటెనురా. సోదర భావము పెంచెనురా, సమానత్వమును చాటెనురా. ప్రేమావతారుడే మన బాబా, మన బాబా, మన బాబా, మన మెహరు బాబా. దివ్య ప్రేమ స్వరూపుడే మన బాబా, మన బాబా, మన బాబా, మన మెహరు బాబా. మాధవుడే ఎల మెహరుడు అయ్యనురా, మాధవుడే ఎల మెహరుడు అయ్యనురా. మానవుడే మాధవుడయ్యనురా, మానవులను మేల్కొల్పెనురా. మానవుడే మాధవుడయ్యనురా, మానవులను మేల్కొల్పెనురా. ప్రేమావతారుడే మన బాబా, మన బాబా, మన బాబా, మన మెహరు బాబా. దివ్య ప్రేమ స్వరూపుడే మన బాబా, మన బాబా, మన బాబా, మన మెహరు బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.